చిచ్చి, ఏంటి ఆశ నీ పళ్ళు అలా ఉన్నాయి? ఆ?
నా పండు చేశాను.
నీ పళ్ళు ఎవరో తినేసారా? పుచ్చిపోయినాయా పళ్ళన్నీ నీ? పుచ్చిపోయినాయా? మరేమైనాయి?
పళ్ళు ఎవరో చూశాను.
రుద్దేశారా? అమ్మా, ఇంక రావలే పళ్ళు, అలాగే ఉంటాయి నీ.
వచ్చింది.
వచ్చేసినాయా? ఛీ! ఏం చేస్తున్నావు ఇక్కడ? ఉం? ఏం వంటలు ఇయ్యి?
కోడమంటాయి.
ఏంటి?
కోడం.
కూర వంటలా? అంతా ముగ్గుతోనేనా? ఉం? నాకొద్దమ్మా, నాకొద్దు బాబాయ్. నాయి బాగానే ఉన్నాయి. నువ్వే చాక్లెట్ తింటున్నావుగా, పళ్ళు చూడాలి అయిపోయినాయి.
మొత్తం తినే.
చాక్లెట్ అంత దారుణంగా తింటారా? ముగ్గంతా ఎందుకు అలా పాడు చేస్తున్నావు రోజు? పళ్ళు మామూలు అయిపోయినాయా?
మా పిల్ల.
నీకు ఎక్కడ దొరికింది ముగ్గది?
నాకు పండు.
పైన నీకు అందదు కదా, ఎలా తీసా?
అందుతుంది అందుతుంది అందుతుంది.
అందుతుందా? గేట్ ఎక్కావు కదా. ఏం కూర వండుతున్నావు? ఏం కూర?
చికెన్.
చికెన్. అది కూడా ముగ్గుతో.
చికెన్ అక్కడ ముక్కుతా.
ఉమ్, ముగ్గుతో చికెన్ వండుతున్నావా? ఎవరికి పెడతావు?
నీకే పెట్ట.
అమ్మో నాకొద్దమ్మా.
నానబెడుతున్నా.
నాన్నకి పెడతావా? ఒకసారి నీ ఫేస్ చూపించు, ఆ జుట్టులో కనిపించట్లా. సరి చేసుకో, జుట్టు సరి చేసుకో. ఉమ్.
టిప్పు.
క్లిప్ పెడుతుంటే తీసేస్తున్నావు కదా నువ్వు.
ఇప్పుడు ఏం చేద్దాం? ఏం చేద్దామా?
ఏం చేద్దాం?
చికెన్.
ఏమైంది?
ఒక కవర్ అయిపోయింది.
ఉమ్.
దేశం మందే.
ఉమ్. తర్వాత
తర్వాత
పాట పాడు.
దేశం మందే.
అదొకటే వచ్చిందా?
అక్కని స్కూల్కి పంపించేసావా?
నేనే పంపించేసా.
నువ్వే పంపించేసావా? ఏం కూర వండావు అక్కకి?
అక్కక
ఉమ్.
అక్క కూడా చికెన్ అనుకుంది.
అక్కకి పొద్దున్నే చికెన్ వండేసి మళ్ళీ చికెన్ వండుతున్నావు ఇప్పుడు.
ఇప్పుడు
ఉమ్.
దీని దీంట్లో వేసుకొని
ఏంటది?
కాఫీది
ఉమ్.
నేను
ఉమ్.
ఏ పెడుతున్నా,
టీ పెడుతున్నావా? చికెన్ చేస్తున్నా అని చెప్పావు కదా,
మళ్ళీ టీ పెడతా.
మళ్ళీ టీ పెడతావా? ఎవరి కోసం పెడుతున్నావు టీ? ఎవరు తాగుతారు టీ మన ఇంట్లో? ఉమ్.
నాన్న తాత
నాన్నకది ముగ్గు టీయా?
ముగ్గుటి బాబా అంట.
పెట్టు బావా అంటావా? వస్తాడా మరి?
వస్తాడు.
వచ్చి ఏమంటాడు?
బా భలే చేసావు అంటాడు.
వావ్, భలే చేసావంటాడా?
ఇప్పుడు
అవన్నీ నీ సామాన్లా? వంట సామాన్ అవి?
నాశం నీకు ఎంత కదా,
నాకేమొద్దమ్మా, నువ్వే చేసుకో. నాకు వద్దమ్మా,
నీకు ఎంత కదా.
వద్దొద్దు. ఉమ్.
ఇందాక ఎంతో హాయిగా కదా లేదు.
ఏమడిగాను? నైట్ అడిగానా? ఏంటది
ఎయ్ ఇస్తావా ముగ్గులు?
అని అడిగానా? ఆహా. గుర్తులేదు ఆశి నాకు.
వస్తాయి. కాఫీ పెట్టు.
టీ పెడుతున్నావుగా నువ్వు, మళ్ళీ కాఫీ ఎందుకు?
తీయ
ఉమ్.
అదే
మొత్తం తుడుస్తావు తర్వాత?
మొత్తం
అంతా పడేస్తున్నావు కింద. ఉమ్?
చూస్తా
తుడవపోతే? అయిపోయిందా టీ పెట్టడం?
అయిపోలే.
ఇంకా కాయ ఇవ్వండి.
కాయాలా?
దీంట్లో వేస్తుందండి.
ఉమ్, పాలల్లో వేస్తున్నావు ముగ్గు.
పాలు వేస్తున్న ముగ్గు. ఇది వద్దులే.
ఎక్కడికి?
రాండి.
ఎక్కడికి రావాలండి?
దీంట్లో ఉంది.